చింతలపూర్ న్యూస్ టీడీపీ అభ్యర్థి రోషన్ కుమార్పై చేసిన ఫిర్యాదుకు రిటైర్డ్ ఉద్యోగి ధర్మదాసు సరైన ఆధారాలు చూపించలేకపోయారు ఎటువంటి ఆధారాలు లేకుండా ఫిర్యాదు చేసిన లాయర్ జీ రొనాల్డ్ రాజు ఇతను విజయరాజు పందివని అన్నారు స్కూట్ని అనంతరం సొంగ రోషన్ కుమార్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల్లో నన్ను ఎదుర్కోలేక వైఎస్ఆర్ నాయకులు నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు నేను నా సొంత డబ్బులతో రాజకీయాలు చేస్తున్నాను వైఎస్ఆర్ విజయరాజు లంచాల డబ్బుతో రాజకీయం చేస్తున్నాడని మరికొద్ది రోజుల్లో అన్ని ఆధారాలతో నిరూపిస్తామని అన్నారు పొలిటికల్ కాన్స్పిరసీ తోటి నా మీద తప్పుడు అలిగేషన్ చేసి సైకలాజికల్ దెబ్బ కొట్టాలని చెప్పి ఈ లారీ అయితే ఎవరున్నారో ఆ క్లయింట్ ఎవరైతే ఉన్నారో అతని పేరు విజయరాజు గారి బంధువు అంట అతని మీద ఎఫ్ఐఆర్లు పాస్కో కేసులు ఉన్నాయి అలాంటి వాడు నా మీద ఒక కేసు వేసి ఇష్టమంటూ మాట్లాడుతున్నాడు కదా నేను కౌంటర్ దాఖలు ఫైల్ చేస్తాను నేను కౌంటర్ దాఖలు ఫైల్ చేస్తాను అది ప్రజా క్షేత్రంలో ప్రజలు తీర్పిచ్చిన తర్వాత నన్ను అనవసరంగా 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 అమెరికా నుంచి నేను నిజంగా స్వచ్ఛమైన సేవడానికి వచ్చిన వాడిని కెలికి నన్ను ఫాల్స్ ఫాల్సెలిగేషన్ చేస్తున్నారు ఈ మీడియా ముఖం చెప్తున్నాను వైసీపీకి కానీ డైరెక్ట్గా విజయవాడలో చెప్తున్నాను నేను ఇక ఫోర్త్ గేర్లోకి వచ్చానంటే ఇప్పటికే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ స్వీప్ అయిపోయింది రాబే రోజుల్లో ఎన్ని జాయినింగ్స్ ఉంటాయో టీడీపీ జనసేన బీజేపీలు మీరే వస్తారు కొన్ని వేల జాయినింగ్స్ మేము ఆపుతున్నాం మేము వేల జాయినింగ్స్ ఆపుతున్నాము రాబోయే రోజుల్లో విజయరాజ్ గారు బూత్కి వెళ్తే కూడా ఓటర్ను కూడా చేస్తాను నేను ఎందుకంటే విజయరాజు గారిది అన్నీ కూడా లంచం తీసుకున్న డబ్బులే ప్రతి ఎవిడెన్స్ నాకే ఉంది ప్రతి ఎవిడెన్స్ నాకే ఉంది నేను ఎలా చేస్తున్న ప్రజాక్షేత్రంలో నేను దాన్ని ప్రూవ్ చేస్తా అని చెప్తున్నాను నేను అనవసరంగా నన్ను రాంగ్ షోల్డర్ మీద కలిగాడు మా అబ్బాయి పెద్దోడు మా మా భార్య మా పాప యుఎస్కి వస్తుంటే వాడు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉన్నాడు యుఎస్లో విజయ బా మా పిల్లోడు చెప్పింది హసి నీకు ఎప్పుడన్నా చెప్పు నేను వస్తాను అంటే వాడు ఒకటే అని అంట మామీ డాడీ నువ్వు ఒక పర్పస్ వెళ్తున్నారు మీ పర్పస్ మీరు ఫుల్ఫిల్ చేయండి నేను ఇక్కడ ఉంటాను నేను ఇబ్బంది ఒక ట్వెల్వ్ ఇయర్ అబ్బాయి చెప్పాడు మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీ మా సాక్రిఫైస్ అలా ఉంది అబ్బాయి ఒక దగ్గర మీ ముగ్గురు ఒక దగ్గర మీకు తెలియదు మేమేమి సాక్రిఫైస్ చేస్తున్నాం అనేది మాకేం సరదా కాదు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఫార్టీ డిగ్రీస్లో చెమటల్లో తిరుగుతూ ప్రజలతో మమైకమై ప్రజా సమస్యలపై మీరు తిరుగుతూ చేస్తుంటే తమాషా తీసుకొని ప్రతిసారి దండం పెట్టి ఒక గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి రాజకీయాలు చేస్తే ఊరుకుంటామా ఊరుకుంటామా చెప్పు లంచాలు తీసుకుని రాజకీయాలకు వచ్చి నువ్వు ప్రూవ్ చేయి నువ్వు ప్రూవ్ చేయ విజయరాజు నువ్వు ప్రూవ్ చెయ్యి ఒక్క లారీ మాట్లాడు వైసీపీ గురించి వాళ్ళ నామినేషన్ తప్పులు లేవా నాదాన్ని తప్పులు ఉన్నాయా నేను ట్రాన్స్పరెంట్గా వైట్ పని చూపిస్తే నా మీద ఎలిగేషన్ చేస్తారా నువ్వు విజయరాజు నిజంగా ఫెయిల్ ఉంటే నడు ఆటో వాళ్ళ దగ్గర వెళ్దాం కారు దగ్గర పది వెళ్దాం దీన్ని చూపిస్తా కదా ఈ రోజున వైసీపీ వాళ్ళకి ముఖం చెల్లకుండా ఇంకోటి చేస్తున్నారు దళితుల మధ్య చుట్టి పెడుతున్నారు మాదిరి మధ్య చుచ్చి పెడుతున్నారు ఇది మాలామాదిగా యుద్ధం అని చెప్పి విజయరాజాన్ని ప్రచారం చేస్తున్నాడు దళితుల ద్వారా మేల్కొనండి ఇది చింతలపూడి నియోజకవర్గం అందరి నియోజకవర్గం మనం మాలామాదిగా వేరు కాదు దళితులంతా ఒక్కటే దీన్ని మీరు ట్రాప్లో పడి అనవసరంగా అనవసరంగా ఇలాంటి రాజకీయ నాయకులు ప్రోత్సహిస్తే మన జీవితాలు సంకనాకి పోతాయి ఇప్పటికే చింతలపూడిలో ఒక రోడ్డు లేదు ఒక డ్రైనేజ్ లేదు ఒక అభివృద్ధి లేదు ఒక చదువు లేదు కేవలం లంచాలతోటి ఓటుకి నోట్లు ఇచ్చి ఓటు సంపాదించుకొని వచ్చిన తర్వాత దండాలు పెట్టుకుని వెళ్తున్నారు ఐదు సంవత్సరాల్లో ఇప్పుడున్న ఎమ్మెల్యే ఇలీషా గారికి కోటి రూపాయలు ఇస్తే అభివృద్ధికి చింతలపూడి నియోజకవర్గానికి ఈ విజయరాజు లేకపోతే పాత ఎంపీ కొత్త ఎంపీ వచ్చి దండాలు పెట్టి మాకు గెలిపియండి అభివృద్ధి చేస్తా అన్నారు ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల జనాభాకి ముప్పై ఆరు వేల మెజార్టీ వచ్చిన ఇలీజా గారికి కోటి రూపాయలు ఇస్తే నూరై పొద్దున ఏమి అభివృద్ధి చేస్తారు ఒక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు సినిమాలకు సంబంధించిన డబ్బులు ప్రజలకు ఖర్చు పెడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు పెళ్లి చేసుకోకుండా దేశాని కోసం పోరాడుతున్న మంచి మోడీ గారు ఇలాంటి నాయకత్వాలను పనిచేయడానికి వచ్చిన నేను ఒక మంచి జీతాన్ని జీవితం వచ్చిన నేను నన్ను ప్రోత్సహించాల్సి పోయి నా మీద గుర్తు అనవసరం అనవసరంగా దీన్ని నేను చాలా సీరియస్గా తీసుకుంటున్నాను కేవలం దీన్ని ప్రజాక్షేత్రంలో ప్రజల గురించి నేను పోరాడి నేను ప్రజా జీవితంలో నేను ఉండి ముందుండి ప్రజల కోసమే నుంచుంటాను అవసరమైతే చింతలపూడి నియోజక ప్రజలకు చనిపోతుందని చెప్పి మాటిస్తూ మరొకసారి మరొకసారి నాతో వెన్నుంటి ఉన్న చింతలపూడి నియోజక ప్రజలు తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులకి లాయర్లకి పార్టీ అధిష్టానానికి చింతలపూడి అభిమానులకి ప్రజలకి నా ధన్యవాదాలు ధన్వాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం జనసేన జై బీజేపీ